అంటే ఇక్కడ దోషభూయిష్టమైన బతుకు బతుకుతున్నవాడు గావు కేకలేసినా వినపడలా, వినపడవు. ఎందుకు? అదే యెషయాలో చెప్పాడు, రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తం కురుచగాల, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందముగాల. ఆయన ఏం చెవిటోడు కాదు, ఆయనకేం చేతులు చిన్నగా లేవు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దానిలో నుంచి నిన్ను బయటికి తీసుకుని రాగల హస్తం ఆయనకుంది, బాహు ఆయనకుంది.
బాహు ఆయనకుంది.
ఆయన బాహువు కొరచైనది కాదు, అది విశాలమైనది.
ఆయన బాహువు కొరత కాదు, అది విశాలమైనది.
ఎలాంటి పరిస్థితుల్లోంచైనా నిన్ను బయటికి తేగలిగిద్ది, తేగలిగిద్ది ఆ బాహు.
ఎలాంటి పరిస్థితుల్లో నిన్ను బయటికి తేగలిగి నిన్ను బయటికి తేగలిగింది ఆ బాహు.
నువ్వు మొత్తుకుంటే విననేక విననేరకపోవడానికి ఆయన ఏం చెవిటోడు కాదు, ఆయన చెవులకి ఏం మందం లేదు. రక్షిస్తాడు, వింటాడు, వింటాడు, రక్షిస్తాడు. కానీ అన్నీ జరగాలంటే ముందు అసలు నీకు దేవునికి అడ్డుగా వచ్చింది ఏంటంటే దోషం అన్నాడు. ఆయనకి చెవులు మందం లేవు, కానీ నువ్వు చేసావు చూడు దరిద్ర పనులు. అనాయ్ అబ్బాయ్ అమ్మా, మనం చేసాం చూడు దరిద్ర పనులు. ఈ దరిద్ర పనులు తాలూకు ఈ దోషాలన్నీ ఒక పెద్ద స్లాబ్ లాగా అడ్డుపడ్డాయి. అవతల ఆయన ఉన్నాడు, యువతల మనం ఉన్నాం. ఇక ఎంత మొత్తుకున్నా స్లాబ్ తగిలి కిందికి రావటం కానీ పైకి పోవట్లా. అంత దళసరిగా అయిపోయింది మన దోషం. మరి ఇప్పుడు ఈ మొర్ర అక్కడికి పోవాలన్నా, ఆయన ముఖ దర్శనం మనకు కలగాలన్నా ఏం చేయాలా? క్షమాపణ కావాలి మనకి. ఆ దోషములు పరిహరించబడాలి. లేకపోతే మన ప్రార్థన అక్కడ వినబడేది లేదు, ఆయన ముఖ దర్శనం మనకు కలిగేది లేదు. చాలామందికి ఆశ, పాటలు కూడా పాడతారు, ఏసయ్యా నిన్ను చూడాలని ఆశ అని. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచేదరని యేసయ్య చెప్పాడు. కనీసం రియల్గా ముఖాముఖి కనపడకపోయినా దర్శనాల్లోనన్నా కనపడతాడు. ముందు అసలు దో ఆ దోషాలు కడిగేసుకోవాలి కదా. ఏమయ్యా, ఎప్పటికప్పుడు శుద్ధీకరణ పొంది నువ్వు ఆశపడు, దేవా నిన్ను చూడాలని ఆశగా ఉందని నిజంగా నువ్వు ఆశించి అడుగు, ఖచ్చితంగా నీకు కనపడతాడు. అసలు నువ్వు అడక్కముందే చాలాసార్లు కనపడ్డాడు. అయితే వేరే రూపంలో, నువ్వు గౌరవించే దైవజనుడి రూపంలో నీకు కనపడతాడు. ఇప్పుడు షాలేమన్న నువ్వు గౌరవించావు అనుకో, షాలేమన్న అంటే నీ హృదయంలో మంచి సదభిప్రాయం ఉంది, అందరికంటే ఎక్కువగా నువ్వు షాలేమన్నను అభిమానిస్తావు అనుకో, ఆయన మాటను నువ్వు గౌరవించి తీసుకుంటావు అనుకో, ఆ రూపంలోనే నీకు కనపడతాడు. అర్థమైందా? కొన్నిసార్లు ఆయన ఉన్నదున్నట్టు కనిపించిన అనుభవాలు కూడా భక్తులకు ఉన్నాయి. ప్రకటనలో యోహాను చూశాడు, యెషయా చూశాడు, మోషే చూశాడు, యెహోషువ చూశాడు, యెహెజ్కేలు చూశాడు. నరస్వరూపం కనపడతాడు, దర్శనమిచ్చి మాట్లాడతాడు. కానీ గుండెల్లో ఆశ ఉండాలే.
దేవునితో సమాధానం ఉండాలి, దోషాలు కడిగేసుకోవాలి. దోషాలు కడుక్కోకపోతే, దేవుని క్షమాపణ పొందుకొనకపోతే రెండు జరగవు. మన ప్రార్థన అక్కడ వినబడదు, ఆయన ముఖ దర్శనం మనకు కలగదు, కలగదు. ఇది కూడా ఆ పాటలో మెన్షన్ చేశాడు. ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను పరిశుద్ధ కొండ, ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను పరిశుద్ధ కొండ, చక్కని ప్రభు నీ మోము చూడా,
చక్కని ప్రభు నీ మోము చూడ.
నీ కొరకే నే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా, నీ కొరకే నే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా. ప్రభు మొర వినవా, ప్రభు మొర వినవా, నీ కొరకే నే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా. దేవునికి మహిమ.